పనులు మనం ఒక లక్ష్యం పెట్టుకొని బతుకుతున్నాం. ఇది భారతీయ సంస్కృతి. అంటే ఏమిటి? ఇప్పుడు నిజంగా ఒకటి ఆలోచించండి, గుడిలో కాదు దేవుడు ఉండేది, బయట ప్రకృతిలో. ఈరోజు ఈ నడిచిన కాలంలో మనం అనుభవించిన చల్లదనం, వాతావరణం, అది ఎంత అద్భుతం, ఎంత దివ్యం. దాన్ని మన ఇంట్లో కాంక్రీట్ గోడల మధ్యలోనో, బిజినెస్లోనో, ఈదులోనో, సంపాదనలో ఉంటే సంప చూడలేము. సంపాదన తప్పు కాదు, భగవంతుడిని స్మరించకపోవటం తప్పు. కాబట్టి లోకంలో అందరిలోనూ దైవం ఉన్నాడు, అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను అని చేస్తే అందరి ప్రార్థన కూడా మనకు భాగం అవుతుంది. కాబట్టి ఈ విశ్వంలో ఉండే ప్రతి ప్రాణి కోసం స్మరించింది ఆయన. అందుకని ఇక మీదట మేము తరచూ ప్రతి నెల మినిమం పెద్ద ఉత్సవం చేస్తాం. ఈరోజు ఇది ట్రయల్. అట్లా ఎవరికి వీలుంటే వాళ్ళు రండి. ఇది ఒక్కొక్క అడుగు అడుగు తపస్సే, అంగుళం అంగుళం తపస్సే, స్మరణ, ఊపిరి పీల్చి వదిలిందంతా స్మరణే. అది పోదాం. సబ్జెక్ట్ ఏంటంటే, నేను ఒక క్వశ్చన్ వేస్తాను, దానికి మీరు సమాధానం చెప్పాలి. మీరు మళ్ళీ సమాజంలో ఎవరికైనా వెళ్ళి, ఏమి మీరు నడిచినంత మాత్రాన పుణ్యాలు వస్తాయా? కేవలం అట్టా అయితే కిలోమీటర్ల కొద్దీ నడిచే పేద జనానికి అంతా పుణ్యాలు వచ్చేసి ఉంటాయి కదా. లక్షల కోట్ల కిలోమీటర్లు నడిచి వెనక సగటున ఒక ఇంట్లో పనిచేసే స్త్రీ, పల్లెటూరులో ఉండే స్త్రీ నలభై కిలోమీటర్లు నడిచేది. ఆవిడ వెయ్యి గుంజీలు పెట్టిన దానికంటే ఎక్కువ శ్రమ పడేది. ఎందుకంటే ఒక్కసారి ఐదు లీటర్ల పాలు చిలికితే ఒక రెండు వందల యాభై మూడు వందల గుంజీలు పెట్టినట్టు అవుతుంది. ఎందుకంటే ఇలా అన్నారనుకో, అది ఎలా ఉంటుందంటే ఆమె నడువంతా కదిలి గుంజీలు అవుతాయి. నూరడం, రుబ్బడం, తర్వాత ఈ పనులన్నీ కూడా ఒక ముప్పై నలభై ఏళ్ల నాడు చూస్తే ఎంతగా అంటే ప్రతి స్త్రీ ఒక ముప్పై నలభై కిలోమీటర్లు రోజు నడిచేది. మగవాళ్ళు అయితే ఇంకా ఎక్కువ నడిచేవాడు. ఒక రైతు ఒక ఎకరా పొలాన్ని గన సాయంకాలంలోగా రెండు సార్లు దున్నితే తొమ్మిది కిలోమీటర్లు నడిచినట్టు అవుద్ది. ఇప్పుడు మనం నడిచిన దానికి డబ్బులు అది. అతను రోజంతా వెనక నాగలి సాలు పట్టుకుని శ్రమ పడుతూ నడుము వంచి నడవాలి, అది ఇంతకంటే కష్టం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? సోమరిపోతులు అయిపోయాం. మనకు శరీరంలో కదలిక లేదు. సరే, వాళ్ళకి రాని పుణ్యం మనకేం వస్తుంది? నాకు వస్తున్నది. నడిస్తే పుణ్యం వస్తుందా? ఎప్పుడో ఒక రోజు నడిస్తే వస్తుందా? ఏం లేకపోతే ఇలా చేయడం ఎందుకు? venkayya swamy ఎప్పుడన్నా మీరు నడిచిరండి నెల్లూరుకి పుణ్యం వస్తుందని చెప్పారా? చెప్పండి. మనం ఈ పని ఎందుకు చేయాలి? దీని వెనక ఉద్దేశం ఏంటంటే, venkayya swamy తన జీవయాత్రలో తన తపశ్శక్తితో ప్రసరించేలాగా, తన తపస్సు అన్ని దిశల్లో చూపుతో, కదలికతో, నడకతో ప్రసరించేలాగా ఆయన అతి విస్తారమైన భారతదేశ భూభాగం పర్యటించాడు.
venkayya swamy పరిశోధన చేయడంలో నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఆయన మనకి తెలియని ప్రదేశాలు పర్యటించాడు. అంటే తమిళనాడు తిరిగాడు. ఒక పన్నెండేళ్ల పాటు ఆయన ఎక్కడెక్కడ తిరిగాడో కూడా తెలియదు మనకి. ఎందుకంటే ఆయనకు లోకస్పృహ లేదు. లోకస్పృహ లేకుండా తిరిగిన తర్వాత ఆ పన్నెండు సంవత్సరాల కాలంలో సవిస్తారంగా తిరిగాడు. ఆయన ఒకసారి అడిగారు, స్వామి ఏం చేస్తారు? ఈ చూపు ప్రసరించినంత మేర మేలు జరుగుతుంది అని చెప్పారు ఆయన. చేత ఆయన దృష్టి ఎక్కడ ప్రసరించిందో అదంతా ఆయన తపస్సులో భాగమైపోతుంది. అడవిలో మంట వస్తే మంటలో అన్ని వస్తువులు చేరిపోయినట్టు ఆయన తపస్సులో ఇవన్నీ చేరాయి. అందుకనే ఈ ప్రాంతం అంతా ఈరోజు పంటతో, పాడితో, సంపదతో, ప్రజలు తిండి గుడ్డతో ఉండడానికి కారణమైన తపస్సు. ఆ భావాన్ని నమ్మి ఒక్క సెకండ్ కూడా మన మనసు ఆ భావాన్ని వదిలేయకూడదు. ఏ భావాన్ని? మనము venkayya swamy చేసిన పనిని, ఆయన తపస్సుని మనం కూడా ఆయనను నమ్ముకొని ఆ పని చేస్తున్నాము. నేను వేసే ప్రతి అడుగు లోకంలో అందరికీ నాకు మేలు చేయాలి, ఆ విధంగా చేస్తుంది అంతే. venkayya swamy దయ వల్ల అది జరుగుతుంది. ఆయన చేశాడు, ఆయన అనుసరించి ఆయన ఉన్న ఊరు, ఆయన సమాధి ఉందా, ఆయన మట్టి ఉందా, ఆయన ఎముకలు ఉన్నాయా, అవన్నీ మాకు తెలియవు. ఆయన ఆ ఊళ్ళో ఉన్నాడు, ఇప్పుడు కూడా ఆయన ఉన్నాడని నమ్ముతాం అని మేము అడుగేస్తాం. వేసిన ప్రతి అడుగు మాకు మేలు చేస్తుంది. ఈరోజు నేను నిజంగా అయితే వాయిదా వేసుకున్నాను ఈ ప్రయాణాన్ని. ఎందుకనంటే అనేక మందికి ఈరోజు ఎలక్షన్ డ్యూటీ పడటం. కానీ నాకు రాత్రి నిన్న నాకు ఇష్టమైన ఒక ప్రియమైన సోదరి ఒకరు, చిన్నప్పుడు నాకు ఆత్మీయులైన వారు ఫోన్ చేశారు. ఒకరోజు వాళ్ళ భర్త, ఆయన ఒక పెద్ద సైంటిస్టు, శ్రీహరికోటలో పనిచేసి బెంగళూరుకి వెళ్ళాడు. ఆయన గారు నెల్లూరుకి వచ్చి ఒకసారి గొలగమూడి వెళ్ళి పడుకుందామని ఇక్కడికి వస్తే రూమ్ ఇచ్చారు. పడుకున్నాక రాత్రి ఒంటి గంటకు ఆయనకు ఒక పక్కన లాగుతున్నట్టు అనిపించింది. అది పెరాలసిస్ ఏమో అని అనుమానం వచ్చింది. వెంటనే తన భార్యకు ఫోన్ చేశాడు. వెంటనే స్వామిని తలుచుకుంటా ఉన్నాడు. క్రమంగా మూడు గంటలు అయ్యేప్పటికీ ఆయనకు పెరాలసిస్ ఆగిపోయింది, రాలేదు. ఆయనకు వైద్యం తెలుసు. అయితే ఎడం కన్ను దగ్గర కొద్దిగా తేడా మిగిలింది, కానీ నోరు దేహము అన్నీ బాగా చేసాయి. ఉదయం లేచి వెంకయ్య స్వామికి సాష్టాంగ నమస్కారం చేసుకుని, తండ్రి నాకు కొన్ని బాధ్యతలు మిగిలినాయి, మీరు ఇచ్చిన ఈ జీవితం దీనికి ఉపయోగిస్తానని ఆయన చెప్పుకున్నాడు. అక్కడ సమాధే ఉంది, అక్కడ విగ్రహమే ఉంది. ఆ సమాధి, ఆ విగ్రహం అతన్ని కాపాడింది. అతను నాకు ఎంతో ఇష్టమైన మిత్రుడు. ఆయనకు ఆ మేలు జరగడం నాకు సంతోషం కలిగించలేదు. ఈ పని ఆపకూడదు, చేద్దాం అనుకున్నాను. మీరందరూ వేసే ప్రతి అడుగు, పీల్చిన ప్రతి గాలి, చూసిన ప్రతి వస్తువు venkayya swamy తపస్సుతో పవిత్రమై మనని కాపాడుతుంది, కాపాడింది, కాపాడబోతుంది అని విశ్వసించి నడిస్తే, మీరు కబుర్లు చెప్పుకుని నడిచినా, కాలక్షేపం చేసి నడిచినా, నామం చెప్తూ నడిచినా దాని ప్రయోజనం దానికి ఉంటుంది.
నడక అలవాటు పోయింది మనకి, అందుకని నడకను అలవాటు చేయడం ఒకటి. ఆ విధంగా కొంత ఆరోగ్యం స్వామి అనుగ్రహంతో ప్రసాదించేందుకు అవకాశం అంటే రెండు, కలగలిసి నడవడం. మన శరీరాల్లో ఇంకా శక్తి ఉంది, ఆ శక్తిని ఉపయోగిస్తే మనం ఇంకా మంచి పనులు చాలా చేయగలం. అసలు శారీరక ఆరోగ్యం లేకుండా మానసిక ఆరోగ్యాలు రావు, తపస్సు రాదు, స్మరణ రాదు. దైవానుగ్రహం రావాలంటే ముందు శరీరం ఫిట్ కావాలి. అందుకని ఆ పని చేద్దాం. ఎవరన్నా అడిగితే మేము తపస్సుతో పవిత్రం అవడానికి వెళుతున్నాం, ఆ తపస్సు ఏమిటో మాకు తెలియకపోవచ్చు, venkaiah swamy కి Baba కి భరద్వాజ్ గారికి నమ్మకం మాది, మేము వెళుతున్నాం, నీకు చేతనైతే వచ్చి చూడు, నీ మనస్సు శాంతిస్తుందో లేదో. ఒకవేళ అట్టగాక నేను నాస్తికుడు అన్నాడు అనుకో, ఒరే నాయన ఒక సూర్యాస్తమయం చూసావా? నడుస్తూ సూర్యాస్తమయం చూడడం, కదిలే గొర్రెలు పంట పొలాలు వాటిలో చూడటం ఎంత అందమో, ఎంత సౌందర్యమో, ఎగిరే పక్షులు, ఇవన్నీ ఎంత భావనాత్మకంగా ఉంటాయో అదన్నా చూడవా. అందుకైనా మాతో కలిసి నడు. కలిసి నడిస్తే ఈ దేశం సుభిక్షం అవుతుంది, కలిసి నడిస్తే మనుషుల బతుకులు సార్థకం అవుతాయి, ముందుగా కలిసి ఉందాం అనేది మన భావం. ఇక్కడ మనం ఏ భేదాలు పాటించం, కులం మతం జాతి భేదం, ధనికులు పేదవాళ్ళని. కాకపోతే ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఒకరినొకరు సెక్యూర్గా చూసుకుని రావాలని మన ఉద్దేశం. ఈ స్వామిని గురించి ఇప్పుడు గన సక్రమంగా తత్వప్రచారం జరగకపోతే అనేక మూఢనమ్మకాలు ఇక్కడ వ్యాపిస్తాయి. భరద్వాజ్ గారు డెబ్బైల్లో గన Baba గురించి చెప్పకపోతే అనేక మూఢనమ్మకాలు Baba గురించి వచ్చేసిండేవి. కాబట్టి ధర్మం ఎరిగిన వారు ధర్మాన్ని చెప్పుకోవాలనే పద్ధతి బట్టి మనం చేస్తున్న కృషి ఇది. అంచేత మీరు అందరూ మీరు భక్తి శ్రద్ధలతో మీరు ఇప్పుడు అక్కడికి వచ్చారు, ఎవరెవరి మేలు మీరు కోరతారో వాళ్ళందరి తరఫున నమస్కరించండి, వాళ్ళందరికీ మేలు జరగాలని ప్రార్థించండి. ఆ విధంగా చేయటం ఉత్తమ సంస్కారం, వాళ్ళకి తప్పకుండా మేలవుతుంది. అంచేత ఉత్తమ ప్రార్థన అంత గొప్పది. అట్లాగే ఇక్కడ ఎంతోమందికి గొప్ప దివ్య లీలలు అనుభవం అవుతున్నాయి, ఎంతోమందికి గొప్ప దివ్య లీలలు అనుభవం అవుతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఒక మంచి రోజు, మనం ఇంతవరకు రెండుసార్లు చెప్పుకున్నాం. శ్రీనివాసులు రెడ్డి అని మా సోదరుడైన ఇంది మనుబోలు, ఆయన గారికి ఏమైందంటే రంగయ్య ద్వారా నాకు ఆత్మీయుడు, ఈయన ఒక పొలం చేస్తాడు. ఆ పొలంలో పైరు నాటితే అక్కడొక్కర్ర అక్కడొక్కర్ర బట్టి మిగతాంతా చచ్చిపోయింది. మళ్ళీ దాన్ని దున్నేయలేడు, దాన్ని వదిలేయలేడు, అందరు నవ్వడం ఆరంభించారు. నాతో వచ్చి సలహా పడితే నేనేం చెప్పా అంటే, Baba ది venkaiah swamy ది విభూతి చల్లమన్నా. ఆయన విభూతి చల్లితే ఇంకా నవ్వారు. తమాషా ఏంటంటే ఆయనకు సుమారుగా నాలుగు పుట్లకు వెనక ముందు అయ్యి ఆ ఊళ్ళో చాలామంది కంటే మెరుగైన పంట వచ్చి ఆ ఈరోజు ఆయన ఒక కొంచెం ఒడ్లు తీసుకొచ్చి మన దున్నులో వేశారు. అంటే ఏమైంది? భూమి ఇచ్చింది, అగ్ని స్వీకరించింది, అగ్ని వల్లనే అది వచ్చింది అనేది మన భావం. తమాషా ఏంటంటే అసాధ్యం అన్న పనిని అది ఎలా వచ్చిందంటే విపరీతంగా గంటలు కట్టి పొలము పైరు నిండా కమ్మేసి విచిత్రంగా అందరూ పోయి చూసి వచ్చారు. రంగయ్య చూసి వచ్చి అయితే ఆడేం లేదు పైరు అంతా అక్కడొక్కర్రా అక్కడొక్కర్రా అన్నాడు. కృష్ణారెడ్డి కూడా చెప్పాడు. కానీ విచిత్రంగా పరమాత్ముడు దయ చూపించాడు. భగవంతుడి దయ అంటే ఇట్లాగే ఉంటుంది. ఇట్లా ప్రతి వారికి ఎన్నో అనుగ్రహాలు ఎన్నో జరుగుతున్నాయి. అట్లా మన అందరమును ఎన్నో మంచి పనులు చేయాలా, ఆయన పాదాలు నమ్ముకొని ముందుకు సాగిపోవాలి. మీకు నా నమస్కారం. మనందరికీ దయ ఆశీస్సులు ఉంటాయి.